ఘటన జరిగిన 24 రోజుల తర్వాత ఈ సందీప్ ఘోష్ అనే వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సందీప్ ఘోష్ విషయంలో చాలా అంటే చాలా జాప్యం జరిగింది. కారణం ఏంటి అంటే సాక్ష్యాలు ఆధారాలు సిబిఐ చేతుల్లోకి వెళ్లే లోపే మొత్తం మసిపూసి మారేడుకాయ చేసేసి తారుమారు చేసి పడేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరుగుతున్న ఇక చీకటిలో దాగి ఉన్న నేరాల కారణంగానే ఈ అభయ కేసు జరిగిందా అంటే అవుననే చెప్పాలి. సంజయ్ రాయ్ని వీళ్ళు పావుగా వాడుకుని ఆ అమ్మాయి విషయంలో అలా చేశారు. మరి సందీప్ ఘోషే ప్రధాన నిందితుడా అంటే కాదు. సందీప్ ఘోష్ తో పాటుగా మరొక 13 మందిని సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దీనిలో నలుగురు ఖచ్చితంగా సందీప్ ఘోష్ తో కలిసి ఈ పాడు పని చేశారు అని చెప్పేసి నిరూపణైంది. ముఖ్యంగా వీళ్ళల్లో ఒక సెక్యూరిటీ గార్డ్ ఆసిఫ్ అలీ అనేవాడు కూడా ఉన్నాడనమాట. అయితే వీళ్ళందరూ కాకుండా ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. అతనే ఇక ముజిబుద్దీన్ రెహమాన్. మనకి తెలిసిన జాతీయ కథనాల సమాచారం ప్రకారం ఏంటి అంటే అతను ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఎటువంటి పని చేయడు. కానీ గతంలో ఒకప్పుడు ఆ హాస్పిటల్లోనే తను స్టూడెంట్గా వ్యవహరించాడు. కానీ ఆ తర్వాత మాత్రం తను సందీప్ ఘోష్ చీకటి ప్రపంచానికి చాలా చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఎన్నో సందర్భాలలో అక్కడ స్టూడెంట్స్ పైన జరుగుతున్న దుర్మార్గాల్లో తను చాలా పెద్ద ఎత్తునే పాలు పంచుకున్నాడు. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ అభయ విషయంలో కూడా అతను ఘటన జరుగుతున్న సమయంలో అక్కడే ఉన్నాడు అన్న వార్తలు వినిపించాయి. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ అనేది ఇంపార్టెంటే. అంటే మనందరం ఏమనుకుంటున్నాం, సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, దానిలో ఇతను ఎందుకు బయటపడలేదని. కానీ ఘటన జరిగిన తర్వాత వందల మంది సంఖ్యలో వాళ్ళు వచ్చి పోరాటం చేస్తున్నాం అని చెప్పేసి గుర్తు తెలియని వ్యక్తులు, అసలు హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కాని వాళ్ళు వచ్చి సీసీటీవీ ఫుటేజ్తో పాటుగా చాలా అంటే చాలా హాస్పిటల్ ప్రాపర్టీని ధ్వంసం చేసి పడేశారు. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే సీసీటీవీ ఫుటేజ్ని వాళ్ళు ఎక్కువగా టార్గెట్ చేశారు. నిజానికి చదువుకున్న వాళ్ళు, నిజంగా పోరాటం చేసి ప్రొటెస్ట్ చేయాలనుకునే వాళ్ళు, ఇక నిజమైన స్టూడెంట్స్, ట్రైనింగ్ డాక్టర్స్ క్యాండిల్స్ పట్టుకుని, ప్లకార్డులు పట్టుకుని ఎండనక వాననక అక్కడే రోడ్ల మీద బైఠాయించి వాళ్ళ విధుల నుంచి వాళ్ళు పక్కకు తప్పుకున్నారే కానీ ఎక్కడ కూడా ప్రాపర్టీ డ్యామేజ్ అయితే చేయలేదు. కానీ ఇక్కడ సందీప్ ఘోష్ తో పాటుగా ఈ రెహమాన్ అనే వ్యక్తి, ఆసిఫ్ అలీ అనే వ్యక్తి, ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఈ చీకటి ప్రపంచాన్ని ఏలుతున్నారు. అయితే ఈ చీకటి ప్రపంచాన్ని తొంగి చూసిన ఈ అమ్మాయి బాధితురాల్ని ఏదో ఒక రకంగా వాళ్ళు ఈ నాశనం చేద్దాం అనుకున్నారు. సంజయ్ రాయ్ కామాంధుడే కావచ్చు, కానీ 4వ ఫ్లోర్ లో ఉన్న సెమినార్ హాల్లో ఉన్న అమ్మాయి ఒక్కతే ఉందని, చుట్టుపక్కల ఎవరూ లేరని ఎలా తెలుస్తుంది? అంతేకాకుండా అక్కడ ఆ అమ్మాయి విధుల్లో ఉన్న సమయంలో మిగతా నలుగురు డాక్టర్లు ఏమయ్యారు? ఆ డాక్టర్ల గురించి సిబిఐ వాళ్ళు ఎందుకు బయట పెట్టడం లేదు అంటే వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించి, అంతేకాకుండా నిజమైన నేరస్తులు చాలా ఎక్కువగా అలర్ట్ అవుతారన్న విషయాన్ని వాళ్ళు మెదడులో పెట్టుకుని మొత్తం ఛార్జ్ షీట్ రెడీ అయిన తర్వాత అన్ని ఆధారాలు దొరికి ఒక ఆధారానికి మరింత బలం చేకూర్చి ఇతనే కరెక్ట్ గా నేరం చేశాడు అని చెప్పితే తప్ప, అంటే వాళ్ళకి ఒక కన్ఫర్మేషన్ వస్తే తప్ప ఏ విషయాన్ని వాళ్ళు బయటకి బహిరంగంగా ప్రెస్ మీట్ ద్వారా పెట్టడం లేదు. అలా పెట్టడం వల్ల అసలైన నేరస్తుడు మిస్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇక ఈ కిరాతకుడు సందీప్ ఘోష్ కు చాలా ఎక్కువగా మద్దతు ఇచ్చాడు. దీనివల్లే సందీప్ ఘోష్ అక్కడున్న చాలా మంది స్టూడెంట్స్ ను ఏడిపించాడు, హింసించాడు, బాధించాడు, ఫెయిల్ చేసేసాడు, వాళ్ళ మానసిక వేదనకి కారణమయ్యాడు.